కఠినమైన చర్యలు తీసుకోబడ్డు. బాబు, దయచేసి అరటిపళ్ళు, కొబ్బరికాయలు విసిరేవాళ్ళు తోటి భక్తులకి గాయాలవుతాయి, విరమించుకోండి.
ప్రస్తుతం మనం వంశధార నదీ తీరంలో ఉన్నాము. ఏదైతే దక్షిణ కాశీగా పేరుగాంచినటువంటి
భక్తులందరికీ పోలీసు వారి విజ్ఞప్తి, దయచేసి ఎవరైతే దేవుడి పల్లకితో వెంబడిస్తున్నవారో వారు మాత్రమే లోపలికి ప్రవేశము. మిగతా వారు ఎవరు కూడా లోపలికి ప్రవేశించడానికి ప్రయత్నించరాదు. పోలీసులకు సహకరించాలి. లేని మీపై కఠినమైన చర్యలు తీసుకోబడును. పోలీసు భద్రతను విఘాతం కలిగించినందుకు పోలీసులను దాటుకొని అక్రమముగా లోపలికి ప్రవేశించినందుకు మీపై చర్యలు తీసుకోబడతాయి.
ఆ యొక్క నామస్మరణ చేస్తూ పెద్ద ఎత్తున తాను తీసుకునే విధంగా అయితే స్వామివారి నదీ ప్రాంతంలో అయితే నదీ తీరంలో అయితే ఈ వంశధార నదిలో అయితే స్వామివారి విగ్రహమూర్తులతో పాటు శివ పార్వతుల ఇద్దరు కూడా ఎంతగానో ఈ స్వామి ముఖలింగేశ్వర స్వామిని అయితే ఈ యొక్క ప్రాంతంలో అయితే అంగరంగ వైభవంగా అయితే ఊరేగిస్తూ స్వామివారిని తీసుకొచ్చారు.
బారికేడ్స్ దాటకుండా మీరు స్నానం ఆచరించవలసిందిగా కోరుతున్నాం. శ్రీ ముఖలింగేశ్వర స్వామి గారు స్నానము జరగబోతుంది. వస్త్రములు కూడా ధరింపజేస్తున్నారు. కాబట్టి మీరందరూ పుణ్యతీర్థ స్నానంతో వచ్చిన భక్తులు యావత్ మంది మీరు స్నానం ఆచరించి
అశేష జనాభా అశేష భక్త జనాభాతో అయితే కిక్కిరిసిపోయిన పరిస్థితి అయితే ఈ ప్రాంతంలో కనిపిస్తుంది. వేల కొలదైతే భక్తులు తండోపతండాలుగా ఈ స్వామివారి స్నానంలో అయితే పాల్గొన్న పరిస్థితి అయితే కనిపిస్తుంది.
పుణ్యములు దక్కించుకుంటే మీ సురక్షితములుగా మీ ఇంటికి వెళ్ళవలసిందిగా కోరుతున్నాం.
ఎక్కడ చూసినా ఒక ఒక దారినంత పెద్ద ఎత్తున అయితే భక్తులు వచ్చారు. స్వామివారి దర్శనార్థం అయితే తమ కోరిన కోరికలు తీరుతాయనే ప్రగాఢ నమ్మకంతోనైతే భక్తులు వంశధార నదీ తీరాన్ని అయితే ఈ యొక్క చక్ర స్నానాలు అయితే చేస్తున్న పరిస్థితి అయితే కనిపిస్తుంది. స్వామివారి విశ్వ చక్ర స్నానాల్లో అయితే పాల్గొన్న పరిస్థితి అయితే కనిపిస్తుంది. స్వామివారి ఆ యొక్క చక్ర స్నానాలు చూసేందుకైతే భక్తులు అనేక ప్రాంతాల నుంచి పెద్ద ఎత్తున వచ్చారు.
అరటి పళ్ళు అయితే విసరండి, కానీ వాటిలో అర్ధ రూపాయలు ఇచ్చి రూపాయలు పెట్టి విసురుతున్నారు చాలా మంది.
స్వామివారిని ఉత్సవ మూర్తులను అయితే ఆ యొక్క పందిరి వద్దకు తీసుకొచ్చారు. వంశధార నది గర్భంలోనైతే ఏర్పాటు చేసిన అయితే ఈ యొక్క చక్ర స్నానాల్లోనైతే స్వామివారిని చక్ర స్నానాలు చేసే విధంగా అయితే అన్ని ఏర్పాట్లు చేశారు.
అది మంచి పద్ధతి కాదండి. ఇక్కడ భక్తి కోసం వచ్చే కానీ ఇతరులు గాయపరచడానికి రాలేదు. మనం
ఇప్పటికే తొమ్మిది వందల యాభై మంది పోలీస్ సిబ్బంది అయితే ఈ యొక్క విధులు నిర్వహిస్తున్నారు.
మన భక్తి ఇతరులకు అభ్యంతరకరంగా ఉండకూడదు.
ఆ స్వామి చక్ర స్నానాలు చేస్తున్న సమయంలో కింది భాగంలో అయితే స్నానాలు అయితే ఆచరిస్తున్నారు.
అరుణ్ గారు ఇక్కడ వెయిట్ చేస్తున్నారు.
భక్తులు తండోపతండాలుగా వచ్చి ఆ యొక్క శివ పార్వతులు శివ నామ స్మరణ అయితే నది గర్భమంతా కూడా మారుమోగుతున్న పరిస్థితి అయితే స్పష్టంగా కనిపిస్తా ఉంది. పెద్ద ఎత్తున అయితే ఇటు తెలంగాణ ఆంధ్రలో ఏర్పాటు చేశారు.
దయచేసి పోలీస్ కంట్రోల్ రూమ్కి రావాలి బాబు.
ఆ యొక్క దీక్షను తీసుకొచ్చి ఇంటి చేస్తారు.
లేని మీ పక్కన ఉన్న వ్యక్తులకి చెప్పు, నేను తప్పిపోయాను, నా కంట్రోల్ రూమ్ దగ్గర తీసుకెళ్ళని చెప్పు బాబు.
సో అంత పవిత్రమైన ప్రాంతాన్ని ఈ ప్రాంతమంతా కూడా భక్తులు పరవశించిపోయిన పరిస్థితి అయితే కనిపిస్తా ఉంది. ఏది ఏమైనప్పటికీ చూడొచ్చు, పెద్ద ఎత్తున స్వామివారి స్నానాల్లో అయితే వేలాది మంది భక్తులు అనేక ప్రాంతాల నుంచి వచ్చి వంశధార నది ప్రాంతం అంతా కూడా భక్తితో పరవశించిపోతున్న పరిస్థితి అయితే చూడొచ్చు. పులకించిపోయే ప్రధానంగా చూసుకోవచ్చు. భక్తులు అయితే వచ్చి
కరగల్ల గ్రామస్తులు, కరగల్ల గ్రామస్తులు ఎక్కడున్నా మీ బంధువులందరూ ఇదో కంట్రోల్ రూమ్ దగ్గర ఉన్నారు.
ఈ ప్రాంతంలో
వచ్చి సంతోషంగా వెళ్ళాలని
ఏర్పాట్లు చేశారు. అవాంఛనీయ సంఘటనలు చోటు చేసుకోకుండా ఏర్పాట్లు చేయడంతో అయితే
జిల్లా పోలీసు అధినాయకులు గారు, ఎస్పీ గారు ఎంతో మంది పోలీసు సిబ్బందిని ఇక్కడ ఏర్పాటు చేశారు.
స్నానాలు అయితే ఇది ఇక్కడ తాజా పరిస్థితి.
శ్రీకాకుళం డిఎస్పీ గారి ఆధ్వర్యంలో, అలాగే టెక్కలి డిఎస్పీ గారి ఆధ్వర్యంలో ఆయా ప్రాంతం నుంచి వచ్చినటువంటి పోలీసు సిబ్బంది అందరూ మీ అందరికీ ఎటువంటి అవాంఛనీయ సంఘటన జరగకుండా మీ అందరికీ రక్షణ కల్పించాలనే ఉద్దేశంతో ఈ ప్రాంతానికి వస్తున్నారు. ఇంతవరకు భక్తులందరూ పోలీసులకు సహకరించారు. మీరు కూడా ఈ స్నానం ఆచరించి మీ గృహాలకి, మీ గ్రామాలకి, మీ ప్రాంతాలకి సురక్షితంగా చేరుకోవాలని కోరుకుంటున్నాం. సంయమనాన్ని పాటించి పోలీసులకి సహకరిస్తున్నటువంటి భక్తులందరికీ మా పోలీసు వారి తరఫున హృదయపూర్వక నమస్కారాలు తెలియజేస్తున్నాం, ధన్యవాదాలు తెలియజేస్తున్నాం.
అలాగే దేవుడు స్నానం ఆచరించి తిరిగి ప్రయాణం అవుతున్నారు. భక్తులు గమనించుకొని పోలీసులకు సహకరించాలి. ఆ విధంగానే మరి మిరియాపల్లి ప్రాంతంలో సురక్షితంగా ప్రజలకి ఆ రక్షణ కల్పించడానికి బందోబస్తును ఏర్పాటు చేసినటువంటి ఆమదాల సర్కిల్ ఇన్స్పెక్టర్ గారు, అలాగే సర్బుద్ధిని ఎస్ఐ మేడం గారు ఎంతో శ్రద్ధ వహించి మరి భక్తులకు ముఖ్య విజ్ఞప్తి, చిన్నపిల్లలు ఎవరైనా ఏడ్చుకుంటున్నారు, అయోమయంగా కానీ అటు ఇటు చూస్తూ నిలబడితే మీరే స్వయంగా వారిని పట్టించుకొని అడిగి విషయం తెలుసుకుని తప్పకపోతే మా దగ్గరికి వచ్చి అప్పగించాల్సిందిగా కోరుతున్నాం. ఏ అరవై కోన అప్పన్న బయలుదేరండి, కోన అప్పన్న గారు బయలుదేరు. పలగల సతీష్ గారు రావాలి. పలగల
ఇప్పుడు మనం రావడం మన తప్పు, ఆయన ముందు వెళ్ళిపోమని చెప్పడం మన తప్పు. నాకు తెలియదు, వీళ్ళిద్దరు వెళ్ళిపోతారు, నాకు తెలిసింది వెళ్ళారనేసి. అది మనకు నువ్వు ఆందోళన వచ్చి చెప్పు.
మీ బావగారు ఉమాగారు ఇక్కడ ఎదురు చూస్తారండి. ఒకవేళ ఎవరైనా తప్పిపోతే మా దగ్గరికి వచ్చి చెప్పండి. మన సాంప్రదాయం కాబట్టి స్త్రీల పట్ల ఎక్కడ ఉన్నా మీ ఆచరించుకోవచ్చు. కాబట్టి దయచేసి నది నీళ్ళన్నీ పవిత్రమైనవి కాబట్టి సంయమనం పాటించి భక్తులకి ఆటంకం కలుగజేయకుండా, తోటి భక్తులకి ఎటువంటి ఇబ్బంది కలుగజేయకుండా భక్తి శ్రద్ధలతో ఈ కింద కాబట్టి ఆ ఎంట్రన్స్ గేటు ఎంట్రన్స్ లో ఉన్నటువంటి పోలీస్ సిబ్బందికి భక్తులందరూ ఆ త్రోవ దేవుని పల్లకి దేవుని వచ్చి ఆ మార్గము వారిపై కఠినమైన చర్యలు తీసుకోబడ్డు. బాబు విరమించుకోండి. కాబట్టి అలాంటిగా ఎట్టి పరిస్థితుల్లో కూడా పోలీసులను సహకరించి చట్టానికి లోబడతారని వేడుకుంటున్నా. దయచేసి గమనించుకోండి, తోటి భక్తులకు ఎటువంటి ఆటంకాలు కలుగ చాలా సంతోషం.
పూర్వకాలం నుండి ఇక్కడ చక్రతీర్థ స్నానం అవుతుంది. ముఖలింగేశ్వరుడికి మేము కన్నవరం. ఈ శివ శివరాత్రి పోయిన మూడో రోజున చక్రతీర్థ స్నానం అవుతుంది, పడే రోజు. అయితే కంపల్సరిగా ఈ ఈ రోజు మేము పట్టు వస్త్రాలు, పాలు స్నానం, పాలు స్నానం, నీళ్ళ స్నానం చేస్తాము. ఈ సంవత్సరం చాలా బాగా జరిగింది. అటు నుంచి పల్లకి మోసుకొని వచ్చినటువంటి జనాలు ఎక్కువైపోయి కొంచెం క్లమ్జీ జరిగింది తప్పించి ప్రశాంతంగా జమ ఇక్కడ తీసుకొచ్చిన తర్వాత దేవుడి దేవుడి కట్లు ఇప్పేసి పాల ముందు నీళ్ళ స్నానం చేస్తాం, తర్వాత పాల స్నానం చేస్తాం, తర్వాత బట్ట బట్టలు కట్టేసిన తర్వాత నీళ్ళ స్నానం చేస్తాం.
పట్టు వస్త్రం సమర్పించి
ఇక్కడ ఇది ఇది Srimukhalingam దక్షిణ కాశీగా పేరుగాంచింది. ఇక్కడికి వచ్చిన భక్తులకి విశ్వాసం ఏంటంటే కోరిన కోరికలు తీరుతాయనేసి విశ్వాసం ఉంది కాబట్టి లక్షలాది మంది జనాలు వస్తారు. ఇదే టైంకి స్నానం చేసిన టైంకి మీదను కూడా రెండు గ్రద్దలు వస్తాయండి. అది ప్రతి సంవత్సరం వస్తాయి. ఇప్పుడు మనకు కనిపించవు, సరిగ్గా దేవుడు వచ్చేటప్పటికి మాత్రం కనిపిస్తాయి. అదే మాకు నిదర్శనం అండి. అది.
కాలం నుంచి ఇక్కడ వంశధార నది ఒడ్డు, అదే మిరియపల్లి నది ఒడ్డున శ్రీముఖలింగేశ్వరుడు స్నానం చేయడం అనేది చాలా దశాబ్దాల క్రితం నుంచి కూడా ఆనవాయితీగా వస్తుందండి. రాజుల తర్వాత కూడా ఇదే ఆనవాయితీ కొనసాగుతుంది. ఇక్కడ మా నాయుడు గారి కుటుంబము స్వామివారికి నదిలో స్నానం చేయించేసి వస్త్రాలు, పాల స్నానం, తేనె స్నానం చేసిన తర్వాత వస్త్రాలు సమర్పించి తిరిగి పంపించి వేయడం జరుగుతుంది. అదే మన ముఖలింగేశ్వర స్వామికి స్నానం చేసేటప్పుడు అశేషమైన భక్త జనం అందరూ కూడా స్నానాలు చేసి వాళ్ళు చేసిన పాపాలు కానీ కోరికలు కానీ పాపాలు పోతాయని, కోరికలు తీరుతాయని బలమైన నమ్మకం. అందువలన ఎక్కడి నుంచి చాలా సుదూర ప్రాంతాల నుంచి కూడా ఇక్కడికి వచ్చి పుణ్యస్నానం చేసి పునీతులు అవుతారు.